హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. అదేనండి పిండి చారు. ఈ చారు చాలా చాలా రుచిగా ఉంటుంది. మన ఇంట్లో కూరగాయలు ఏమీ లేవు, లేదు కందిపప్పు అయిపోయినాయి, కానీ చారు తయారు చేసుకోవాలి అని అనుకుంటే కనుక ఈ చారు తయారు చేసుకోండి, సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఈ చారు వచ్చేసరికండి వేడివేడి అన్నంలో కావచ్చు, ఇడ్లీ ఉప్మాలో కాంబినేషన్గా సూపర్గా ఉంటుంది. అది ఈజీగా ఎలా తయారు చేసుకోవాలి, టేస్టీగా కూడా నేను చేసి చూపిస్తాను, చూసేయండి. అయితే మన వీడియోలోకి వెళ్ళే ముందు మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కొత్త వాళ్ళైతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దు, సరేనా? ఇప్పుడు వచ్చేసేయండి, ఆ చారుని ఈజీగా టేస్టీగా తయారు చేసుకుందాం. ఇదిగోండి, ఈ చారుకి ముందుగా కావాల్సింది సాంబార్ ఉల్లిపాయలు. ఈ ఉల్లిపాయలు అయితే చాలా టేస్ట్ ఉంటుంది. మీకు ఇట్లా ఈ చిన్న ఈ అందుబాటులో లేకపోతే ఈ సైజు పెద్ద ఉల్లిపాయ తీసుకోండి, సరేనా? ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ పోసుకోండి. రండి, ఇదిగోండి ఆయిల్ కాగింది. దాంట్లో ఒక్క స్పూను తాలింపు గింజలు, అదేవిధంగా ఒక్క ఎండుమిర్చి. ఈ తాలింపుని దోరగా వేగనివ్వండి. అదిగోండి తాలింపు చిటపటలాడుతుంది. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు వేసుకోవాలి. ఒక నాలుగు పచ్చిమిర్చి చీలికలు, ఇందులోకి చిన్న ఉల్లిపాయ కొంచెం దంచి పెట్టుకున్నది వేసుకోండి, ఒక ఏడెనిమిది రెబ్బలు ఇవి. అలాగే కొద్దిగా కరివేపాకు.
ఇప్పుడు కొంచెం మగ్గిన తర్వాత ఒక్క టమాటా వేసుకోండి. అదేవిధంగా పావు స్పూను పసుపు, అలాగే మీ టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకోండి. అదే తాలింపులో చిటికెడు ఇంగువ. ఇంగువ కంపల్సరీ ఉండాలండి, చాలా బాగుంటుంది ఇంగువ తాలింపు ఈ చారులోకి. ఈ విధంగా అన్నీ వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్ మీద కొంచెం మగ్గనివ్వండి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. అదిగోండి, ఉల్లిపాయలు మగ్గిపోయినాయి. దాంట్లోకి ఇప్పుడు మనం చింతపండు పులుసు పోసుకోవాలి. నేను చింతపండు వచ్చేసరికి పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు తీసుకున్నాను. శుభ్రంగా నానబెట్టుకో కడిగి నానబెట్టుకొని పులుసు పిండుకున్నాను. ఆ పులుసును పోసుకోవాలి. ఆ తర్వాత తగినన్ని వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉప్పు చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని మరి కొంత ఉప్పు వేసుకోండి. ఎందుకంటే ఇందాక అమ్మ గుర్తుపెట్టుకోండి, ఉల్లిపాయలు మగ్గటానికి మనం ఉప్పు యాడ్ చేసాము, మరలా ఇప్పుడు వేసామన్నమాట. చూసుకొని వేసుకోండి. అదేవిధంగా మీ టేస్ట్కి తగినంత కారం, ఉప్పు కారాలు వచ్చేసరికి మీ రుచిని బట్టి వేసుకోండి. పండు వచ్చేసరికి పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు తీసుకోండి. ఇప్పుడు వీటిని మరగనిద్దాం. మీరు ఈ పులుపు చెక్ చేసుకొని ఇంకొంచెం వాటర్ పడతాయి అనుకుంటే కనుక కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. నాకు ఇప్పుడు ఉప్పు, కారం, చింతపండు పులుపు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. మూత పెట్టి కొంచెం మరగనిద్దాం. ఇప్పుడు చారు మరుగుతూ ఉంటాయి. ఈలోపు మనం ఒక్క స్పూను శనగపిండి, ఒక్క స్పూను బియ్యపిండి వాటర్ వేసుకొని కలుపుకుందాం. ముందు కొంచెం వాటర్ వేసుకోండి, ఉండగట్టకుండా కలుపుకోవాలన్నమాట.
ఇదిగోండి, ఈ విధంగా లిక్విడ్ లాగా తయారు చేసుకోండి. ఇప్పుడు ఒక్క పది నిమిషాలు ఈ విధంగా చారుని మరగనిచ్చేసి ఉల్లిపాయ ఉడికిందో లేదో చూసుకోండి. ఉల్లిపాయ మెత్తబడింది. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఈ లిక్విడ్ని వేసుకుందాం. అంటే శనగపిండి బియ్యపిండి మిశ్రమం అన్నమాట. ఇవి కలిపిన తర్వాత ఒక్క ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉడకనిద్దాం. అంటే ఈ చారుని తెరలనిద్దాం అన్నమాట. ఇదిగోండి, పది నిమిషాల తర్వాత చారు ఈ విధంగా చిక్కగా వచ్చింది. ఈ చారు వచ్చేసరికి మరీ చిక్కగా ఉంటే టేస్ట్ ఉండదు, ఈ విధంగానే ఉండాలి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర, కొంచెం పచ్చి కొబ్బరి తురుముతో మనం గార్నిష్ చేసుకుంటే పిండి చారు రెడీ అయినట్టే. ఇదిగోండి, చూశారు కదా టేస్టీ టేస్టీ పిండి చారు ఎలా తయారు చేసుకోవాలో. మీరు కూడా ఇదే విధంగా తయారు చేసుకొని తిని చూసి ఎంత టేస్టీగా ఉందో నాకు కామెంట్స్లో తెలియజేయండి. రేపు మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అప్పటి వరకు బాయ్.